విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు సమన్వయంతో ఉండాలి. ఉపాధ్యాయులు తల్లిదండ్రుల ఆత్మీయ సమావేశంలో చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీలోని దొడ్ల లక్ష్మీ నర్సారెడ్డి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థుల తల్లిదండ్రులతో కళాశాల సిబ్బంది ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్పర్సన్ మోర్ల సుప్రజా మురళి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చైర్మన్ మోర్ల సుప్రజా మురళి మాట్లాడుతూ విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేయడం ఆనందంగా ఉందని అన్నారు. విద్యార్థులు ఇంటికి వచ్చిన తర్వాత కళాశాలలో ఏం జరిగాయనో వాటిని తల్లిదండ్రులు అడిగి తెలుసుకోవాలని అన్నారు. విద్యార్థులకు సెల్ ఫోన్లు ఇవ్వరాదని తల్లిదండ్రులకు సూచించారు. సెల్ ఫోన్లు అవసరమైనంత వరకే విద్యార్థులు ఉపయోగించుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కళాశాల సిబ్బంది, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
టీచర్స్ అండ్ మీటింగ్ కార్యక్రమం మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు మన ఎమ్మెల్యే కోవూరు శాసనసభ్యురాలు గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు, ఎంపీ వేమిరెడ్డి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి డిఎల్ఎన్ఆర్ కాలేజ్ ప్రిన్సిపాల్ సార్ గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, అందరికీ మీడియా మిత్రులకు నా నమస్కారాలు. పిల్లలందరికీ నా యొక్క ఆశీస్సులు. మీరందరూ కూడా బాగా చదువుకొని మంచి స్థాయికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా పిల్లల యొక్క తల్లిదండ్రులు కూడా వచ్చున్నారు కాబట్టి వాళ్ళకు చిన్న మాట. పిల్లలు కాలేజీ నుంచి మన ఇంటికి వచ్చినాక వాళ్ళకి ముందు మనం ఒకటి అడగాలి, దగ్గర కూర్చొని, అమ్మ ఈరోజు కాలేజీలో మనకి మీకేం చెప్పారు, మీకు ఏదైనా సమస్య ఉంటే చెప్పండి, ఏదైనా ఉంటే టీచర్తో మాట్లాడండి, లేదంటే నాతోనైనా చెప్పండి, నేనైనా మాట్లాడతాను వాళ్ళతో. అదేవిధంగా ఫోన్లు, ల్యాప్టాప్లు అవి ఎక్కువగా ఇవ్వద్దు. ఫోన్ అవసరమైతే మాట్లాడాలి, మళ్ళీ మీ తల్లిదండ్రులకి ఇచ్చేయాలి. అదే పనిగా ఫోన్ చూస్తూ ఉంటే అది మనకి అవసరం లేదు. మనం చదువు ఒక్కటే మనకి ముఖ్యం. మనం చదువుకొని మనం బాగుంటే మన తల్లిదండ్రులు కూడా బాగా సంతోషపడతారు. మన తల్లిదండ్రులు మన కోసం ఉదయం నుంచి కష్టం చేసి ఇంటికి వస్తారు. మనం కాలేజీ నుంచి ఇంటికి వెళ్ళాక మనం హ్యాపీగా ఉంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు. మన సంతోషాన్ని చూసి వాళ్ళు పడినటువంటి కష్టమంతా మర్చిపోతారు. అదే మన పిల్లలందరూ కూడా మీ తండ్రి తల్లిదండ్రుల మాట వినాలి, వాళ్ళని గౌరవించాలి, వాళ్ళు చెప్పిన మాట విని బాగా చదువుకొని మీరు మంచి స్థాయికి ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ పేరెంట్స్ మీటింగ్కి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ చాలా చక్కగా ఉన్నారు. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కాలేజీ ప్రిన్సిపాల్ సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.